భారతీయ సనాతన సాంప్రదాయాలు, పండుగలకు, శుభకార్యాలకు అన్నదాతలు పండించే పంటలకు అవినాభావ సంబంధం ఉందని మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. శ్రీకాకుళం కలెక్టర్ కార్యాలయంలో ధాన్యం కొనుగోలుపై ఉత్తరాంధ్ర జిల్లాల ప్రాంతీయ సమావేశం నిర్వహించారు. జాయింట్ కలెక్టర్లు, ఇతర సివిల్ సప్లై అధికారులతో కలిసి ఆయన సమీక్ష జరిపారు. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్లో తొంభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం దిగుబడులు వస్తాయని అంచనా వేశామని మంత్రి తెలిపారు. ఇందులో యాభై వేల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేస్తోందని, ఇది రాష్ట్ర చరిత్రలో తొలిసారిగా అత్యధిక కొనుగోలు లక్ష్యమని పేర్కొన్నారు. మిగిలిన నలభై వేల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని ఓపెన్ మార్కెట్లో అమ్ముకోవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యవసాయ కమిషనర్ మంజీరా జిలానీ, శ్రీకాకుళం జిల్లా collector Swapna L Dinakar Putkar, joint collector Ahmed Khan, Parvathipuram Manyam, Vizianagaram, Visakhapatnam, Anakapalli, Alluri Sitaramaraju జిల్లాల జాయింట్ కలెక్టర్లు పాల్గొన్నారు. జిల్లాల వారీగా ధాన్యం కొనుగోలు లక్ష్యాలను వ్యవసాయ కమిషనర్ మంజీరా జిలానీ వివరించారు.
సంబంధిత అధికారులకి అందరికీ స్వాగతం.
మధ్యాహ్నం మిల్లర్స్తో మీటింగ్ ఉంది. I would like to be very firm there also. Last time we received several complaints, especially in Srikakulam and Vizianagaram. తూకం విషయంలో
Srikakulam, then uh, Vizianagaram, Manyam, Anakapalli, Vizag, and Srikakulam also has uh, has enough potential, sir. In fact, as far as Civil Supplies Corporation or paddy procurement is concerned, I think we are in the second in the entire state, sir. So, uh, in fact, just one one phone call away, yourself or your office has already been uh, very kind to us, sir. Uh, ఇది కాకుండా sir, Srikakulam is, and in fact not only Srikakulam, this belt is known for uh,
Twenty six uh, estimated paddy production uh, for these six districts. Srikakulam is showing nine lakh, Vizianagaram at around four eighty-seven, Manyam two thirty-four, and smaller numbers in other districts. Next. So I request uh, our people to open it once. So R S K అక్కడ క్లిక్ చేస్తే ఆర్ఎస్కే వారికి కూడా వచ్చేస్తుంది. ఒకసారి క్లిక్ చేయండి ఒక దాని మీద. Click on one case last year, be it moisture సంబంధించిన ఇష్యూస్, బీ it transportation సంబంధించిన ఇష్యూస్, బీ it గన్ని సంబంధించిన ఇష్యూస్.
ధాన్యం కొనుగోలు ప్రక్రియ అనేది ఒక కల్చరల్ ప్రాసెస్ మన దేశంలో. It's not merely an economic activity. అది మనందరం కూడా అర్థం చేసుకోవాల్సింది, ఎంపతైజ్ చేయాల్సింది ఏంటంటే రైతును గౌరవించాలి. ఇది చాలా ప్రాంతాల్లో ఒక కమర్షియల్ యాక్టివిటీగా భావించి ఏదో రొటీన్గా జరిగే ప్రక్రియ ఒక ఎత్తు అయితే, మన ప్రాంతంలో ప్రత్యేకంగా it has its own unique cultural identity. మన హార్వెస్టింగ్తో పాటు మన పండగలు ఉంటాయి. ప్రతి కుటుంబంలో కూడా ధాన్యం కొనుగోలు విషయంలో వాళ్ళ బిడ్డల భవిష్యత్తు, పిల్లల పెళ్ళిళ్ళు, శుభ కార్యక్రమాలు ఇవన్నీ కూడా దానిపైన ఆధారపడి ఉండే ఒక అద్భుతమైన మన భారతదేశం. కాబట్టి దయచేసి దీన్ని అనేక కోణాల నుంచి చూడాల్సిన అవసరం మన అందరిలోనూ ఉంది. ఎంపతి చూపించాలి. కష్టకాలంలో మనం రైతులతో పాటు నిలబడాలి. ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పినట్టు శ్రీకాకుళం జిల్లాలో ప్రత్యేకంగా మనకి సైక్లోన్స్, ఉత్తరాంధ్రలో వస్తున్న అకాల వర్షాలు, దీనివల్ల గతంలో చాలా ఆందోళన పరిస్థితుల్లో రైతాంగం ఉండేది. గత సంవత్సరం కొంతవరకు ఒక వెసులుబాటు కల్పించి ఇమీడియట్గా టార్పాలిన్స్ కొనుగోలు.